హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా సేఫ్గా ఉండండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేయండి. యూనివర్స్కి చెప్పుకుంటే తప్పకుండా మీ విషెస్ అన్నీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవుతాయండి. హ్యాపీగా ఉండండి, బిలీవ్ చేయండి. మీరు అనుకున్నదన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. మీరు ఏవేవైతే విషెస్ ఉన్నాయో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, అవి మీ పర్సనల్ లైఫ్ అయినా అయి ఉండొచ్చు, మీ ప్రొఫెషనల్ లైఫ్ అయినా అయి ఉండొచ్చు, వాటన్నిటినీ కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు కావాల్సినవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తుందండి. సో నమ్మకమే ఇక్కడ మిమ్మల్ని నడిపిస్తుంది. ఖచ్చితంగా యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో మీరు అచీవ్ అవుతారు. సో ఇదైతే పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి. ఇన్ కేస్ రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాము అంటే కనుక కంటిన్యూషన్గా చూడొచ్చండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అన్న కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నన్ను అప్రోచ్ అయితే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. అందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి. మీకు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కనెక్ట్ చేయండి, కన్వే చేయండి యూనివర్స్కి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేశారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూద్దామండి రీడింగ్లో ఏదో వస్తుందో. అఫెక్షనేట్గా ఉండబోతున్నారంట. అంటే మీ లవ్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దానిలో మీ పార్ట్నర్ మీ మీద మంచి ఎఫెక్షన్ చూపిస్తారట. అండ్ కమిట్మెంట్ కూడా, అంటే ఎవరైతే రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యారో కమిట్మెంట్ కూడా దొరుకుతుంది మీకు. అంటే పార్ట్నర్ మీ విషయంలో కమిట్ అవ అవుతారు, మీరు అనుకున్న విషయాలలో కమిట్ అవుతారు. అంటే మీకు లవ్ ఇవ్వడం కానీ, ఎఫెక్షన్ ఇవ్వడం కానీ వీటిలో కమిట్మెంట్ అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ప్రొఫెషనల్ లైఫ్ అంటే కెరియర్ గురించి కానీ, జాబ్ రిలేటెడ్గా కానీ ఇట్లాంటి వాటికి చూస్తున్నారో వాళ్ళకి కూడా మీరు అనుకున్నదైతే మీరు సాధించడానికి మీకు ఏదైతే కావాలి, ఇన్ కేస్ జాబే కావాలి, ఇన్ కేస్ బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటారో ఆ ఆ విషయాలకి మీరు కమిట్ అవుతారు. మీకు హ్యాపీ మూమెంట్స్ అయితే ఉండబోతున్నాయి అనేది చెప్తుందండి. ఇంకా ఎలా ఉందంటే మీకు ప్రైమరీ అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, నేను ఇలా ఉండాలి, నా పార్ట్నర్తో, నా సోల్మేట్తో ఇలా ఉండాలి, నా రిలేషన్షిప్ ఇట్లా ఉండాలి, నేను కొంచెం వాళ్ళతో ఏకాంతంగా గడపాలి, లేకపోతే మా ఇద్దరి మధ్య ఒక మంచి బాండింగ్ ఉండాలి అని ఏదైతే సెక్యూరిటీ కోరుకుంటున్నారో ఆ సెక్యూర్డ్ లవ్ అయితే మీకు దొరుకుతుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ మీ మధ్య జరగబోతున్నాయి అనేది, అంటే ఈ టూ త్రీ డేస్, ఎక్కువ లాంగ్ గ్యాప్ చెప్పకండి, టూ త్రీ డేస్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అయితే ఈ జరిగే సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని ఎలాంటి చేంజెస్ అంటే పాతవి ఏమైనా ఇన్సిడెంట్స్ మీ మధ్య, అంటే ఎవరికైనా పెయిన్ఫుల్ మెమరీస్ కానీ, అంటే పెయిన్ఫుల్ రిలేషన్షిప్స్ కానీ, అంటే ఎండింగ్ లేని రిలేషన్షిప్స్ కొన్ని ఉంటాయి. అంటే ఒక మంచి ఎండింగ్ లేని రిలేషన్షిప్స్ అంటే మీ ఓల్డ్ సోల్మేట్ అంటే ఎక్స్ ఎక్స్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, కొన్ని మంది విషయాలలోనే అని చెప్తున్నాను నేను ఇక్కడ, అందరి విషయాల్లోనూ కాదు. ఎక్స్ ఎవరైతే మీకు ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టిన ఇన్సిడెంట్స్ కానీ, లేకపోతే అవే కాదు, మీకు పర్సనల్గా మీ చైల్డ్హుడ్ డేస్లో ఏదైతే పా పాస్ట్లో ఏదైతే ఇబ్బందులు పడినా, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడడం, లేకపోతే ఇంకేదైనా ఎమోషనల్గా కనెక్ట్ విషయంలో ఇబ్బందులు పడడం, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అవన్నీ కూడా చేంజ్ అవ్వబోతున్నాయి. అంటే ఏదైతే కష్టం అనుకున్నారో ఆ కష్టాల నుంచి బయటపడగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. ఇంకా ఎలా ఉందంటే కానీ కొన్ని కొన్ని విషయాలలో, కొంతమంది విషయాలలో మీ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయబోతున్నారంట. అంటే ఏంటంటే మీ పర్సన్ మీకు చెప్తున్నవన్నీ కూడా మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి వాళ్ళు ఏదో ఒక ట్రై చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి చూస్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే అట్లాంటి సిచ్యువేషన్స్ జరగబోతున్నాయి. ఇంకా ఎలా ఉంటుందంటే ఏదైతే మేము మనం పాస్ట్లో ఏదైతే చెప్పుకున్నాం, ఆల్రెడీ మీ పాస్ట్ ఇంపాక్ట్ చూపిస్తుంది ఇక్కడ. మీకు గనక రీడింగ్లో ఏ పాయింట్ రెజినేట్ అయినా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మన కాన్వర్సేషన్ దాంట్లోనే జరుగుతుంది. మీరు అనుకోవచ్చు మాకు రిప్లై ఇవ్వలేదు కదా మేడం అని. నేను ప్రతి ఒక్క కామెంట్ని కూడా క్లియర్గా చదువుతానండి. సో నాకు అన్నీ అర్థమవుతాయి. కాకపోతే నాకు టైం లేక నేను ఎవరికి రిప్లైస్ అయితే ఇవ్వలేను. దానికి రిలేటెడ్గా నేను ఏదో ఒకటి చెప్పడం అయితే జరుగుతుంది. సో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం కాబట్టి మీ ప్రతి ఏదైతే రెజినేట్ అయ్యే పాయింట్ ఉంటుందో దాన్ని నాకు కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ ఏం చెప్తుందంటే యూనివర్స్, మీరు ఏదైతే పాస్ట్లో నేను ఆల్రెడీ చెప్పాను, పాస్ట్లో ఒక బాధ పెయిన్ ఏదైతే పడ్డారో అది చైల్డ్హుడ్ డేస్లో పడి ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా పడి ఉండొచ్చు, లేకపోతే ఎమోషనల్ బాండింగ్ విషయంలో పడి ఉండొచ్చు. ఏదైనా సరే మీరు ఏదైతే బాధని పెయిన్ని అనుభవించారో దాని నుంచి మీరు హీల్ అవ్వడం మొదలు పెడతారు. అంటే హీల్ అయ్యే ఛాన్సెస్ మీకు అన్నీ కూడా వస్తున్నాయి. మీకు మీకు మీ లైఫ్లో అట్లాంటి హీలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇంకా ఏంటి ఏముంటుందంటే ఏదో కను ఇంకా రిలేషన్షిప్లోని కానీ కెరియర్లో కానీ ఎలా ఉంటారంటే యాక్యురేట్గా ఏదైతే నేను మీరు చెయ్యాలి అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు పర్ఫెక్ట్గా ఆలోచనతో ఉంటారంట. మీకు కావాల్సింది ఏదైతే ఉంటుందో దాన్ని మీరు గెయిన్ చేసుకోవడంలో, మీరు పొందడంలో చాలా ఆలోచన అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట. అండ్ ఇంకా సాలిడ్గా ఉంటారంట, అంటే స్ట్రాంగ్గా ఉంటారు. మీరు మీ పార్ట్నర్ విషయంలో కానీ ఎవరైతే ఎమోషనల్ బాండింగ్లో చూస్తున్నారో వాళ్ళు మీ సోల్మేట్కి అన్వయించుకోండి. ఎవరైతే మాకు ఇది కాదు, మేము ఫైనాన్షియల్ వైజ్ చూస్తున్నాము, లేకపోతే కెరియర్ వైజ్ చూస్తున్నాము, జాబ్ రిలేటెడ్గా చూస్తున్నాము అనుకుంటారో మీరు దానికి అప్లై చేసుకోండి. సాలిడ్గా ఉంటారు, సెల్ఫ్ సఫిషియెంట్గా ఉంటారు. ఏదైతే మీకు కావాలి అనుకుంటున్నారో అది మీకు తెలుసు. ఏ డెసిషన్స్లోనైనా కూడా చాలా చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా డెసిషన్స్ తీసుకోగలుగుతారంట. అండ్ ప్రతిదీని కూడా తెలివితేటలతో ఆలోచించగలుగుతారు. ఏది జరుగుతుంది, అసలు ఏదైనా మిస్ అయిపోతే దాని కాంపన్సేషన్ కూడా తీసుకోగలుగుతారు. అంటే మీ పార్ట్నర్ ఈరోజు మీ దగ్గర నుంచి ఏదైనా దాచి మ్యానిపులేట్ చేస్తారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటారు అనేది ఇక్కడ మనకు ఆల్రెడీ తెలిసింది. అన్నీ కూడా హ్యాపీ మూమెంట్సే వస్తున్నాయి రీడింగ్లో. సో ఎవరో హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నారు, యూనివర్స్ దానికి అన్నిటికీ కూడా రెడీ చేసింది. ఇవన్నీ కూడా ఈ చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో టూ త్రీ డేస్లో జరిగే ఇన్సిడెంట్స్ అండి. సో ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే మీకు కావాలో అవన్నీ మీకు తెలుసు, మీరు తెలివిగా ఆలోచించగలుగుతారు, ప్రతి డెసిషన్ని కూడా తెలివిగా తీసుకోగలుగుతారంట. ఇంకా ఏదైతే మీరు జాబ్లో కానీ కెరియర్లో కానీ లేదా ఎమోషనల్ బాండింగ్లో కానీ మీరు ఏదైతే మిస్ అయిపోయారో దానికి మిస్ అయిన దానికి పది రెట్లు మీరు, అంటే ఎమోషనల్ బాండింగ్ మిస్ అయితే ఏదైతే మీరు బాధపడ్డారో ఆ పెయిన్ని హీల్ చేసుకోవడానికి అంతకంటే పది రెట్లు సంతోషాన్ని మీరు కోరుకుంటారు, అనుభవిస్తారు అని చెప్తుంది. అలాగే మీరు జాబ్లో ఏదైతే మీరు మిస్ అయ్యారో దాన్ని కాంపన్సేషన్గా అంటే దానికంటే రెట్టింపు ఆదాయాన్ని పొందడం, రెట్టింపు లాభాలు రావటం ఇట్లాంటివి కూడా జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అది కూడా ఎందుకు జరుగుతాయంటే మీ తెలివితేటలు, మీ తెలివైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల జరుగుతాయి, ఊరికూరికే జరగవండి. ఇక్కడ మీ తెలివైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఫుల్ఫిల్డ్, ఎక్కడ ఏది అనుకున్నా కూడా అది ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు, హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు అని చెప్తుంది. ఇవన్నీ నేను చెప్తున్నావు కాదు అండి, యూనివర్స్ చెప్తుంది. సో ఎలా అయితే కొంతమందికి కొన్ని కొన్ని విషయాలలో ఎక్స్ అని చెప్పాను నేను, అంటే మీ ఎక్స్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీకు అన్ని హ్యాపీ మూమెంట్స్ జరుగుతాయి. ఎక్స్ పార్ట్నర్తో ఏదైతే మీకు ఆ రిలేషన్షిప్లో ఒక బ్రేకేజెస్ రావడం కానీ ఏదైతే పెయిన్ ఫీల్ అయ్యారో వాటన్నిటినీ కూడా ఆ నిజాలని మీరు ఇప్పుడు రెక్టిఫై చేసుకోవడానికి, అంటే పలానా టైంలో నాకు పలానా లాగా జరిగింది, పలానా సిచ్యువేషన్స్ని నేను ఫేస్ చేశాను, థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల ప ఫలానా విధంగా నేను పెయిన్ ఫీల్ అయ్యాను. లేకపోతే నేను ఈ తప్పు చేయడం వలన నేను కొంత పెయిన్ అనేది అనుభవించాను. ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అది చైల్డ్‌హుడ్‌లో డేస్‌లో కానీ, లేకపోతే ఇప్పుడు కానీ, పాస్ట్‌లో కానీ ఏదైతే జరిగిందో వాటిని రీకలెక్ట్ చేసుకోగలుగుతారు. అసలు నిజాలు ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోగలుగుతారంట. అంటే అంత మెచ్యూరిటీ వస్తుంది మీకు, అంత తెలివి వస్తుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో, ఏదైనా మెంటల్ చెప్తున్నాను కదా మీకు మెచ్యూరిటీ లెవెల్స్ మీకు బాగా ఎక్కువ అవుతాయి. ప్రతి దాన్ని కూడా ధైర్యంగా తెలివిగా డెసిషన్స్ తీసుకోగలుగుతారు. ఏదైతే ఎలాంటి సిచ్యువేషన్స్ రాని, అంటే మీ ముందు ఒక గొడవ జరుగుతున్నా కూడా దాన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈ ఈ గొడవలో కూడా నేను ఎలా, నేను నాకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, నేను నా నా లైఫ్ని ఆ రిస్క్లో పెట్టకుండా నేను ఎలా సైడ్ అవ్వాలి, ఇట్లాంటివి అనమాట. అది జాబ్ రిలేటెడ్ కావచ్చు, కెరియర్ రిలేటెడ్ కావచ్చు, లేదా మీ ఎమోషనల్ బాండింగ్ విషయంలో కూడా మీ ముందు ఏదైతే డ్రామా జరుగుతుందో దాన్ని అంతటినీ కూడా మీరు ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే తెలివిగా, మెయిన్ తెలివిగా ఆలోచించగలుగుతారు, అన్నిటినీ కూడా హ్యాపీగా రిసీవ్ చేసుకోగలుగుతారు. అలాంటి మెచ్యూరిటీ మీకు వస్తుంది అనేది చెప్తుంది. సో ఆ విధంగా మీరు ఎంజాయ్మెంట్ అయితే చేయగలుగుతారంట. ఇంకా ఎలా ఉంటుందంటే కోఆపరేటివ్గా అంటారు ప్రతి విషయానికి, ప్రతి డెసిషన్కి. మీ చుట్టూ ఎవరైతే ఉంటారో, మీ ఎమోషనల్ బాండింగ్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఇక్కడ ఎమోషనల్ బాండింగ్స్ అంటే మీ మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నర్తో, లేదు మీ కలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎలా ఉంటారంటే మోస్ట్ కోఆపరేటివ్గా ఉంటారంట. వాళ్ళు కూడా మీతో అంతే కోఆపరేటివ్గా ఉంటారు. అంటే మీరు అనుకున్న దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేస్తూ ఉంటారు. మీకు అలాంటి టైం వస్తూ వచ్చింది అనేది యూనివర్స్ చెప్తుంది. ఏంటంటే పాస్ట్లో ఏదైతే ఇబ్బంది పడ్డారో, ఇంపాక్ట్ పడ్డారో, బాధపడ్డారో అవన్నీ కూడా పక్కకు వెళ్ళిపోతున్నాయి. అవి ఆలోచించుకుంటూ ఉంటారు, మీరు స్ట్రాంగ్ అయిపోతారు. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అలా అలాగా మీరు గ్రో అవ్వగలుగుతారు. మీరు చక్కగా హ్యాపీగా ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయగ చేయగలుగుతారు అని చెప్తుంది. అంటే హ్యాపీగా ఎంజాయ్ చేయగలగడం అంటే పార్టీస్ చేసుకోవచ్చు, చక్కగా గెట్ టుగెదర్స్ అరేంజ్ చేసుకోవచ్చు, మీ ఎంజాయ్మెంట్కి మీరు ఏదైనా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, ఇట్లాంటివి కూడా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇంకా ఎలా అంటే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారట. ఎన్ని ఎంత మెచ్యూర్డ్ క్యారెక్టర్ అని ఫస్టే వచ్చింది. ఆ మెచ్యూర్డ్ క్యారెక్టర్లోనే మీరు ఇవన్నీ చేయగలం, బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఇంకా చక్కగా ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క మాటలతో అట్రాక్ట్ చేయగలుగుతారంట. ఈ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఎమోషనల్గా కూడా ప్రతి విషయాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. మీ మాటలతో పక్క వాళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతారు. అంటే మీరంటే ఆహా ఫలానా అంటే అమ్మా సూపర్ బాగా మాట్లాడతారు, చాలా మంచి వ్యక్తి, ఇట్లాంటివన్నీ కూడా మీరు చేయగలుగుతారంట. ఇంకా ఎలా ఉంటుందంటే సమ్టైమ్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నా ఒక్కొక్కసారి పాస్ట్ ఇంపాక్ట్స్ మిమ్మల్ని వదలడానికి, అంటే అవి గుర్తు చేసుకుంటూ, నేను ఆల్రెడీ చెప్పాను ఇక్కడ కూడా మీరు గుర్తు చేసుకుంటున్నారు, అట్లాంటి సిచ్యువేషన్స్లోనే మీరు ఉన్నారు అని. వాటిని గుర్తు చేసుకుంటూ అప్పుడప్పుడు అలోన్గా ఉన్నప్పుడు మీరు బాధపడుతూ ఉంటారట, ఏడుస్తూ ఉంటారట, పెయిన్గా ఫీల్ అవుతూ ఉంటారంట. ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు నేను ఇలా చేశాను, ఎందుకు నేను ఈ రాంగ్ డెసిషన్ తీసుకున్నాను, ఏం అంటే మంచి జరుగుతున్నా కూడా అన్ని పాత గతం అంతా మర్చిపోలేము అని కూడా ఉండదు కదండి. ఒక్కొక్కసారి అట్లా జరుగుతుంది. ఏదేమైనా కూడా ఏం చెప్తుందంటే successful love, successful relationships, successful career, successful మీరు ఏది అచీవ్ చేయాలనుకున్నా అది సక్సెస్ఫుల్గా అచీవ్ చేయగలుగుతారు. ఎందుకంటే మీకు అంత మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చింది. మీ పాస్ట్లో ఏదైతే బాధ కానీ పెయిన్ కానీ ఉందో దాన్ని మీరు పక్కకు తోసే సిచ్యువేషన్స్ మీ లైఫ్లోకి వస్తున్నాయి, రాబోతున్నాయి. ఈ టూ త్రీ డేస్లో ఇట్లాంటి చేంజెస్ జరుగుతాయి యూనివర్స్ చెప్తుంది. అంటే ఎవరైతే పాయింట్స్కి రెజనేట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి గైస్, ఎందుకంటే మీరు చెప్తేనే నాకు అర్థమవుతుంది. అట్లాంటి సక్సెస్ఫుల్గా కూడా తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు, అందరిని అట్రాక్ట్ చేయగలుగుతారు సక్సెస్ఫుల్గా. అంటే కెరియర్లో కూడా సక్సెస్ ఉంటుంది, ఫైనాన్షియల్గా డబ్బుల పరంగా చక్కగా సక్సెస్ఫుల్గా మీరు లాభాలు పొందడం. ఇన్ కేస్ ఒక బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్లో లాభాలు రావడం అంట, న్యూ కార్ కొనుక్కోవడం కానీ, న్యూ బైక్ తీసుకోవడం కానీ, లేదా సక్సెస్ఫుల్గా మీరు అనుకున్న కంప్లీట్ చేసుకుని ముందుకు వెళ్ళడం కానీ ఇట్లాంటివి కూడా చేయగలుగుతారంట. సో ఆ విధమైన మార్పులు కూడా మీ లైఫ్లో వస్తున్నాయి అనేది జరుగుతుంది. సమ్టైమ్స్ ఏదైతే ఈ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయో, సో ఇట్లాంటి ఇంత హ్యాపీ మూమెంట్స్లో కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీకు మీ పార్ట్నర్ కానీ మీకు మీ సోల్మేట్తో సమ్టైమ్స్ కొన్ని క్లాషెస్, అంటే అన్ని రోజంతా హ్యాపీగా ఉన్నా ఎక్కడో ఒక దగ్గర చిన్న దగ్గర క్లాషెస్ కానీ, పాస్ట్ తాలూకా ఇంపాక్ట్స్ కానీ, ఒక ఏంటంటే ఒకరితో ఒకరు డిస్కషన్స్ కానీ ఇట్లాంటివి జరిగే ఆ ఛాన్స్ కూడా ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా మీరు తెలివిగా మీ వాదనని మీరు వినిపించగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. ఏదేమైనా కూడా ఎక్స్ప్లోర్ చేసుకుంటారు ప్రతి దాన్ని కూడా. ఎలా అంటే చక్కగా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళడం, ఇంకా చక్కగా ఎంజాయ్ చేయడం, చక్కగా ప్రతి దానిని కూడా మిమ్మల్ని మీరు సో అట్లా కూడా హ్యాపీగా అయితే మీరు ఉన్న ప్రతి నిమిషంలో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏదైనా డిస్కషన్ జరిగినా మిగతా టైం మాత్రం ఎంజాయ్ చేయగలుగుతారు, మంచిగా చేయగలుగుతారు. ఇంకా ఎలా ఉంటుందంటే సి సిన్సియర్గా ఉంటారు అండ్ ప్రతిదాన్ని ఎథికల్గా ఆలోచించగలుగుతారంట. అంతేకాకుండా మీ ఏదైతే రిలేషన్షిప్ కానీ మీ ఏదైతే బాండింగ్ కానీ ఉందో అది ఇంకా మోడిఫికేషన్ స్టైల్ అంటే ఇంకా ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అంటే మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ ప్రపోజల్స్తో కానీ ఇంకా ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంది అని చెప్తుంది యూనివర్స్. అంటే హ్యాపీ మూమెంట్స్ జరుగుతున్నాయి, మీ లైఫ్లోకి వస్తున్నాయి అనేది యూనివర్స్ ఇస్తుందండి మీకు. ఎవరైతే దీనికి కనెక్ట్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది అప్లై అవుతుంది. అదే కెరియర్ జాబ్ రిలేటెడ్గా అయితే మీరైతే చక్కగా మీరు ఏదైతే న్యాయంగా ధర్మంగా నేను నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్తాను, నా పనిని నేను చేసుకుంటూ వెళ్తాను, నాకు సక్సెస్ రావాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి సక్సెస్ని మీరు చూస్తారంట. చక్కగా చేతి నిండా అనుకున్న టైం కల్లా మీకు మనీ రావటం కానీ, మీరు అనుకున్న శాలరీ ఇంక్రీజ్ అవ్వడం కానీ, లేకపోతే ప్రమోషన్స్ రావడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతాయి. లేకపోతే మీరు కోరుకున్న జాబ్ మీకు ఆఫర్ లెటర్ రావడం కానీ, లేదా బిజినెస్లో హైగా మీకు ప్రాఫిట్స్ రావడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతాయి. మంచిగా మీ లైఫ్ సక్సెస్ఫుల్గా జ తిరుగుతుంది, ఒక మలుపు అనేది తిరుగుతుంది అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. అట్లాంటి హ్యాపీ ఎండింగ్స్ అయితే జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో అందరికీ కూడా రీడింగ్ అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.